కాకినాడ నగరంలో సుమారు వెయ్యి మంది స్వర్ణవృత్తిని నమ్ముకుని సాంప్రదాయ జీవనాన్ని సాగిస్తున్నారు వారి మీద కార్పొరేట్ జ్యువెలరీ షాపులు వచ్చి వేలాది మంది జీవనాన్ని దెబ్బతీసే హక్కు ఎవరిచ్చారని ప్రశ్నిస్తూ స్వర్ణకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇదే కాకుండా స్కీములు పేర్లతో కొత్త విధానంతో శాశ్వత కొనుగోలు దాడుగా చేసుకుంటున్నారు పూర్వం నుండి మాతో బంగారు నగలు చేయించుకున్న కస్టమర్లు ఆకట్టుకున్న విధంగా వాళ్ళ యొక్క కార్పొరేట్ తెలివితేటలతో మా పొట్టలు కొట్టుచున్నామన్నారు ఈ విషయాలు ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనీసం మా కోసం ఆ అవసరాల కోసం మాట్లాడే రాజకీయ నాయకు లేకపోవడం కూడా దీనికి ముఖ్య కారణమన్నారు మా జీవన విధానం చాలా దుర్భరంగా ఉంది ఇంటి అద్దెలు కట్టలేక షాపు అద్దెలు కట్టలేక పని లేక అప్పులు చేసి జీవించే మాకు అవి తీర్చే అవకాశం లేక తక్కువ సమ్ములైన తెచ్చుకోలేక ఆత్మహత్యలు ఎన్నో జరిగాయన్నారు కానీ చేనేత కార్మికులకు ప్రభుత్వాలు ఆదరణ చూపాయి కానీ విలువైన బంగారంతో పని కనుక మాకు ఈ యొక్క లోటుబాట్లు ఎన్ని తెలియజేసినా అవి గ్రహింపజేసిన నాదుడు లేక ఈ యొక్క బాధను కష్టాలను ఎవరికి చెప్పుకోలే అయోమయ పరిస్థితిలో ఉన్నామన్నారు నా పేరు చెల్లూరు సత్యనారాయణ నేను కాకినాడ జిల్లా స్వర్ణకర సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను ఈ రోజున ఈ బంగారు వృత్తి చేపట్టినటువంటి మా సోదరులందరూ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అధ్వానంగా ఉన్నదన్న విషయం ప్రభుత్వాలకు ఎన్నిసార్లు విన్నవించినా కానీ ఎటువంటి చలనం లేదు అయితే ఈ మధ్యకాలంలో బంగారం విపరీతంగా పెరిగి ఏడు వేల ఐదు వందల వరకు రేటు పెరిగిన సందర్భంలో కనీసం కూర్చుని కనీసం ఒక ముక్కుబడుకు కూడా చేసుకునే పరిస్థితి లేని ఈ సందర్భంలో మేమంతా ఏ విధంగా జీవనాన్ని సాగించాలనేది మాకు తెలియని పరిస్థితులు ఉన్నాం అయితే గతంలో కొన్ని మాకు ముందున్నే ప్రభుత్వాలు కొన్ని సబ్సిడీల ద్వారా కూడా కొంత చేతులు ఇచ్చినప్పటికీ కూడా ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాల్లో మాకు ఎటువంటి కూడా ప్రభుత్వం నుంచి ఆదరాభిమానాలు లేకపోవడంతో పాటుగా పని పరిస్థితి కార్పొరేట్ ఈ కార్పొరేటు ఈ జ్యువెలరీ వ్యవస్థల ద్వారా మా పని యొక్క విధానం పూర్తిగా అధ్వానం అయ్యింది ఏ విధంగానంటే ఏ విధంగా అంటే మాకు కనీసం శతమానాలు చేసుకుని చుట్టులు చేసుకుని పెళ్ళిళ్ళ సీజన్లో ఎదురు చూసే ఆ కనీస సాంప్రదాయ వస్తువులు కూడా మా చేత చేయించుకో చేయించుకోకుండా కార్పొరేట్ వ్యవస్థలే ఈ రోజున వాళ్ళు కూడా దళదారులు దళారులుగా తయారయ్యి ఆ చిన్న పనిని కూడా వాళ్ళు లాక్కోవడం జరిగింది ఇటువంటి పరిస్థితులు మేము అసలు ఇంక ఈ వృత్తినే నమ్ముకం ఉన్న వాళ్ళం వేరే పనులకు వెళ్ళాక అలా జీవనాన్ని సాగించలేక అద్దెలు అద్దెలు కట్టుకోలేక అనేక రకాల సమస్యలతో ఉన్నాం మాకు రాబోయే ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా మాకు ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాంటిది ఏర్పాటు చేసి ఆ కాంప్లెక్స్లో కనీసం కనీసం మాకు అద్దెలు లేకుండా మాకు ఒక ఒక సొసైటీకి ఏర్పడి మా షాపులు నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మాకు ఎంఎస్ఎంఈ ద్వారా కూడా సింగల్ సంతకంతో లోన్లు కూడా మంజూరు చేసి మా వృత్తిని మా కుల వృత్తుల్ని పెంపొందించుకోవడానికి దోహదపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ సోదరులందరూ కూడా యువకులు ఈ పని అందరూ ఇప్పుడు వృత్తినే నమ్ముకుని ఉన్నారు మేమంటే ఇప్పటివరకు కూడా ఈ పనిని నమ్ముకుని ఏదో కాలం సాగించాం కానీ ఈ యువకులు ఈ వాళ్ళు పిల్లల్ని వాళ్ళు చదివించుకోలేక పనులు లేక వేరే పనులకు వెళ్ళాక నానా అవస్థలు పడుతున్నాయి ఇటువంటి టైంలో మాకు రాష్ట్రంలో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ఏర్పా ఏర్పాటులో ఒక రెండు వందల కోట్లన్నీ మంజూరు చేసినట్లయితే మా యొక్క సమస్యలు మేమే పరిష్కరించుకోవడానికి కొంతవరకు దోహదపడుతుందని కోరుకుంటున్నాం అందుచేత రాబోయే ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా మాకు కార్పొరేషన్ విశ్వబ్రాహ్మణ్ కార్పొరేషన్ తప్పకుండా ఏర్పాటు చేయాలని విన్నవించుకుంటూ మా యొక్క సమస్యల మీద మేము చాలా బాధపడుతూ విన్నవించుకున్నాం థ్యాంక్ యూ నమస్కారం అండి నా పేరు లంక శ్రీని అండి విశ్వబ్రాహ్మణ్ణి భూమా కాంప్లెక్స్ కాకినాడలో షాప్ అండి మేమందరం కూడా ఇక్కడ విశ్వబ్రామణలో ఇంతమంది ఉన్నామండి ఎవరికీ కూడా ఒక పని అంటూ లేదండి ఇక్కడ ప్రతి కార్పొరేట్ షాపులు పెట్టేసి ప్రతి షాపు కూడా మజూరులు తగ్గించేసి తరుగులు తగ్గించేస్తున్నాం అంటున్నారు కానీ అది ఉట్టు మాట అండి అది ఎవరు నమ్మక్కర్లద్దు అది మాత్రం పైకి భ్రమే వెళ్ళిన కస్టమర్ ప్రతి వాడు కూడా షాపులో మోసపోతున్నాడు అండి పెద్ద షాపుల్లోని ఎవరికీ పని లేదండి ఇప్పుడు మాకు బ్రహ్మలు అనేవాడికి ఎవరికీ పని లేదండి గవర్నమెంట్లో విశ్వబ్రాహ్మణుడికి గుర్తింపు లేదండి అసలు గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మాకు గుర్తింపు అనేది లేదండి అసలు గవర్నమెంట్లో విశ్వబ్రాహ్మణునే బ్రహ్మాలకి చాలా లోపుగా చూస్తున్నారు ఏ గవర్నమెంట్ అయినా సరే స్థానిక నాయకులు కానీ గవర్నమెంట్ కానీ ప్రభుత్వ నాయకులు కానీ ఎవరూ గుర్తించడం లేదు మమ్మల్ని చాలా చీప్గా చూస్తున్నారండి మాకేమో సమస్యలు ఎక్కువైపోయి పనులు లేక చాలా బాధలు పడుతున్నామండి పైకి చెప్పుకోలేక విశ్వబ్రాహ్మణు ఎవడో పైకి చెప్పుకోలేడండి ఏ సమస్య ఉన్నా సరే లోట్లోనే ఉంచుకుంటాడు అంతే మనసులో ఉంచుకుంటాడు అనేక సమస్యలతో మేము చాలా బాధపడుతున్నాం అండి మాకు పనులు వృత్తి కల్పించి లోన్లు ఇప్పించి మాకు బంగారాలు పెట్టుబడి పెట్టి ఇస్తున్నాను అంటున్నారు వంద గ్రాములు బంగారం పత్తి కొట్టుకు ఇచ్చేస్తానన్నారు ఇప్పుడుకి వచ్చి ఎవరో చేయలేదండి అలాగే ఏ సంఘం చేయలేదండి మాకు కూడా ఏ గవర్నమెంట్ చేయలేదు ఏ స్థానిక నాయకుడు కూడా మాకు చేయలేదు అది మాకు చేసి మీరు జరిపించాల్సి ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మాకు జరిపించాలని కోరుకుంటున్నాను పేరు గత పదిహేను సంవత్సరాలుగా ఇదే వృత్తిని నమ్ముకున్నాను నేను ఇప్పుడు ఏంటంటే కార్పొరేట్ రకరకాల కార్పొరేట్ల సంస్థలు వచ్చిన తర్వాత మా వృత్తి పని కూడా నశించడం జరుగుతుంది ఇప్పుడు దాకా కూడా మనకి ఎలాంటి ఆదాయం అనేది ఏది లేదు ఎందుకని గవర్నమెంట్ నుంచి గత గత ప్రభుత్వం నుంచి లక్ష రూపాయలు సబ్సిడీ లోన్లు అవి వచ్చి ఇప్పుడు ఆ విధానం కూడా తీసిచ్చారు ఎందుకని ఎప్పటి నుంచో వంద గ్రాములు బంగారు ఇస్తారు మీరు చేసుకోండి అని చెప్పాను అంటారు మాటలకే పరిమితం అవుతుంది తప్ప ఇప్పుడు దాకా మాకు ఏ రకంగానే గవర్నమెంట్ నుంచి సాదా ఆదరణ లేదు ఇలాగైతే మా కుటుంబాలను పిల్లలు పిల్లబిడ్డలు పోషించుకోవడానికి చాలా ఇబ్బందిగా మారుతుంది ఇద్దర్థులు కట్టుకునే పరిస్థితి కూడా మాకు లేదు ఎందుకని ఇన్ని రకాల కార్పొరేట్లతో ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా మాకు ఏ రకంగా ఇచ్చేయోళ్ళం మేము చిన్నప్పటి నుంచి కూడా ఇదే వృత్తిని నమ్ముకొని ఉన్నాం మేము ఇప్పుడు ఏ రకంగా బిడ్డలు పోషించగలనేది మాకు అందం పరిస్థితిలో ఉన్నాం మేము ఎందుకని దీనికి గవర్నమెంట్ ద్వారా మాకు ఒక బంగారం లేదంటే లోన్ రూపంలో ఉన్న మాకు ఆర్థిక సహాయం చేస్తే మేము మా పిల్లల బిడ్డలు పోషించుకొని వెళ్ళాలి రేపు పొద్దున్న అభివృద్ధిలో తీసుకురావాలని చూద్దాం ఇప్పటికే అందరించిపోయింది బంగారు పని అనేది ఇప్పటికే ఇప్పటికే మా పొలవృత్తి అనేది అందరించిపోయింది రకరకాలుగా ఇప్పుడు మా మేము మాకు చదువు అనేది చిన్నప్పటి నుంచి బంగారు పనిలోనే ఇది ఉన్నాం ఇప్పుడు మేము ఎలా బా బతకాలంటే ఏ ఏ రకంగా గట్టిన వాళ్ళనేది కూడా మాకు తెలియట్లేదు అది గవర్నమెంట్ ద్వారా వెనక నుంచి ఇచ్చుకుంటూ మాకు బంగారం అన్నా సరే ఒక వంద గ్రాముల బంగారం అన్నా ఇప్పించాల్సిందిగా కోరుతాం లేదంటే లోన్ రూపాలన్నా సరే మనకి ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటూ నరేంద్ర మోడీ గారిని ఆశించడం గత ప్రభు ఏ ప్రభుత్వం అయితే వస్తుందో ఆ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు జగన్ గారు జగన్ గారు ఎవరైనా సరే కొద్దిగా మా మా కులవృత్తులు ప్రోత్సహించాలని కోరుకుంటూ అన్ని అనేక రకాల కులవృత్తులు పోషిస్తున్నారు ఎందుకని రైతులు కల్పిస్తున్నారు కానీ మా బంగారు పని అన్నిటికి బంగారు పేరుకే బంగారు పని తప్ప దీనివల్ల తమ్ముడి ఆదాయం కూడా నడక పిల్లలు పోషించుకోవడం కూడా చాలా ఇబ్బందికరంగా మారింది ఎందుకని ఇప్పుడున్న రేట్లకి ఎందుకని ఇప్పుడు మన ప్రభుత్వం పెంచుకునేది ఏంటంటే మనకి లోన్ రూపంలో కానీ లేదా బంగారు రూపంలో కానీ మాకు ఇచ్చేలా ఇచ్చుకునేలా అంటే మాకు ఈ మనుగడ కొనసాగిద్దామని చెప్పేసి ప్రభుత్వం కోరుకుంటుంది